స్పీడ్ పోనీ అన్న, ఇంకా ఇంకా ఇంకా. అరే జాగ్రత్త నువ్వు. అరే మనమే గెలిచాం, మనమే గెలిచాం. రే రే ప్రియా ఆగు, మెల్లిగా. ఏ సోప్ వాటర్ కళ్ళల్లో పడతాయి. రే ఆర్యా చూడు.
వాళ్ళ నాన్న రీసెర్చ్ మీద ఆఫ్రికా వెళ్ళాడని పిల్లలతో అబద్ధం చెప్పాను. అలా నమ్మేసి సంతోషంగా బతికేస్తున్నారు. వాళ్ళ మొహంలో నుంచి ఆ నవ్వు ఎప్పుడు మాయమైపోతుందో అని భయంగా ఉంది. అన్న కనిపించకుండా పోయి 30 రోజులయ్యింది. ఏమైపోయాడో అస్సలు తెలియట్లేదు. కనిపించకుండా పోయిన రోజున గుణ అనే రౌడీని కలిశాడని తెలిసినప్పటి నుంచి ఇంకా భయం వేస్తుంది. పోలీసులు అస్సలు పట్టించుకోవట్లేదు. సార్, వరుణ్ మిస్ అయిన ముందు రోజు కలెక్టర్ని కలిశాడు. మిస్ అయిన అదే రోజు గుణ అనే రౌడీ వరుణ్ణి కలిశాడు. ఇది కిడ్నాప్ కేసు అని ఎందుకు అనుకోవట్లేదు సార్ మీరు?
అంటే ఏంటి మీ ఉద్దేశం? నేను, కలెక్టర్, రౌడీ కలిసి మీ అన్నయ్యని కిడ్నాప్ చేసామా?
పిల్లల్ని అడాప్ట్ చేసుకుని నాతో పాటు అమెరికా తీసుకెళ్దాం అనుకుంటే పిల్లలు ఇండియన్ సిటిజన్స్ అవ్వడం వల్ల వాళ్ళ పేరెంట్స్ సిగ్నేచర్స్ లేదంటే వాళ్ళ డెత్ సర్టిఫికేట్స్ కావాలంటున్నారు. It's like I'm stuck in limbo without a conclusion to the case. ఈ సిచ్యువేషన్లో నాకు వీళ్ళకంటే వేరే ఏది ఇంపార్టెంట్ కాదు. I want to adopt them, but that bastard, my fiancé, పిల్లల్ని ఆర్ఫనేజ్లో పెట్టమన్నాడు. That's why I broke up with
Myra, అమ్మాయిలు అమ్మతనం చూడలేనోడు మనిషే కాడు. ఈ సిచ్యువేషన్లో ఆ పిల్లలకి నువ్వే అమ్మవి. అది అర్థం చేసుకున్నాడే నీ లైఫ్లో ఉండాలి. Take it easy.
Hello.
Myra Hanson?
Yes.
ఒకసారి ఆఫీస్కి వస్తారా?
Okay.
తెల్లేరులో చేపలు పడుతుంటే దొరికాయట.
చుట్టుపక్కల ఎక్కడా బాడీ కనిపించలేదు. బట్టల మీద బ్లడ్ స్టెయిన్స్ కూడా లేవు. మీ అన్నయ్య తన వైఫ్ చనిపోయిన తర్వాత డిప్రెషన్తో ఆల్కహాలిక్ అయ్యాడని మా ఇన్వెస్టిగేషన్లో తెలిసింది. సూయిసైడల్ టెండెన్సీస్ కూడా ఉన్నాయని తెలిసింది.
సార్, ఓసారి ఆ పిల్లల్ని చూడండి సార్. ఏ తండ్రైనా మనల్ని వదిలేసి సూసైడ్ చేసుకుంటాడా అండి?
మీరేంటి సైకాట్రిస్టా? సూసైడ్ చేసుకునే వాడి మైండ్ సెట్ ఎలా ఉంటుందో తెలుసా నీకు?
ఈ క్రైమ్ని సాల్వ్ చేయడం కన్నా సూసైడ్లో ప్రొజెక్ట్ చేయడంలోనే మీ మైండ్ సెట్ అయినట్టుంది సార్. బ్లడ్ స్టెయిన్స్ లేవంటే సూసైడ్ అని రాసేసుకుంటారా? బాడీ కోసం వెతకరా?
చెరువెల్లి సముద్రంలో కలుస్తుంది, ఎక్కడ ఎతకాలో చెప్తావా? ప్రాక్టికల్ నాలెడ్జ్ లేకుండా మాట్లాడకు. చూడండమ్మా, మీ పిల్లల మీద మీకు కస్టడీ కావాలంటే ఒకటి మీ అన్నయ్య సంతకం కావాలి, లేదంటే మీ అన్నయ్య డెత్ సర్టిఫికెట్ కావాలి. బాడీ దొరుకుతుందేమో అన్న భ్రమతో కేసు ఇలాగే ఓపెన్ చేసి ఉంచి టైం వేస్ట్ చేస్తారా, లేదంటే డెత్ సర్టిఫికెట్ తీసుకొని అమెరికా వెళ్ళి మీ పిల్లల ఫ్యూచర్ కాపాడుకుంటారో ఒకసారి ఆలోచించుకోండి అమ్మా.
ఈ సెటిల్మెంట్లో చూపించే టాలెంట్ కేసు సాల్వ్ చేయడంలో చూపించండి సార్.
అంటే బయట తీసుకెళ్ళు.
తీసుకెళ్ళండి. అంతకన్నా ఏం చేస్తారు యూనిఫామ్ వేసిన గుండాలు?
Abhi, stop it! సంతకం ఎక్కడ పెట్టాలో చెప్పండి sir.
Myra, are you out of your mind? ఇది మర్డర్ అని తెలిసే వీళ్ళు డ్రామాలు ఆడుతున్నారు, నీకు తెలియట్లేదా?
తెలుసు కాబట్టి చెప్తున్నాను, కేసు క్లోజ్ చేయమని. వాళ్ళ కోసం please leave this to me.
డాడీని ఎవరు చంపారు?
డాడీని ఎవరు చంపలేదమ్మా, మమ్మీ దగ్గరికి వెళ్ళిపోయాడు. ఇక్కడ ఆంటీ మిమ్మల్ని నాన్నకన్నా బాగా చూసుకుంటుంది.
Stop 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 sir, ఈరోజు బంద్. బండి అక్కడ స్కూల్లో పార్క్ చేయండి. మీరు ఎక్కడికి వెళ్ళాలో చెప్పండి, మా ఆటోలో డ్రాప్ చేస్తాము.
బండి స్టేషన్ లో పెట్టి ఢిల్లీకి వెళ్తున్నాం. వచ్చే వరకు 3 రోజులు ఇక్కడే ఉంటుందా బైక్?
సార్, పర్యావరణ సంఘం ఆధ్వర్యంలో ఈ బంద్ జరుగుతోంది సార్. మీ బండికి ఏం కాదు. రేయ్ సార్ తెలుసు కదా, ఈ బండి తీసుకెళ్ళి మన వీధి చివరన సార్ వాళ్ళు ఇల్లు ఉంది కదా, అక్కడ పెట్టేసిరా.
తెలుసన్నా. సరే అన్న, ఓకే.
రండి సార్, రండి రండి సార్, దిగండి సార్. ఏ జరగండి రా, జరగండి.
దిగండి, మీ బండి ఎక్కడికి పోదు.
రండి సార్, ఎక్కండి సార్, రండి సార్.
అదిరా బంద్ పేరుతో ఏదో దోపిడీ మనకి.
సార్ ఈరోజు అందరికీ ఫ్రీ రైడ్ సార్.
పోలీసుల పైన రాళ్ళు లేకుండా, బస్సులు తగలెట్టకుండా, స్కూళ్ళు షాపులు మూయించకుండా ఇదేం బంద్ బాసు అసలు?
అవేవీ చేయకుండానే ఒక మనిషి బ్రిటిష్ వాళ్ళనే ఎలగొట్టాడు కదా సార్.
ఇప్పుడే కదరా మొదలైంది, మధ్యాహ్నం వరకు ఆగు, అన్నీ తగలడతాయి.
సార్, అవి చేస్తే పోలీసులు ఆ రాజకీయ గుండాలే చేయాలి సార్, మేం కాదు. ఆత్మహత్యలు చేసుకునే రైతులం సార్, హత్యలు చేసే గూండాలం కాదు.
రైతులైతే ఆటోలు ఎందుకు తోలుతున్నారు మరి?
రైతుగా బతకలేక, చదువుకునే శక్తి లేక. ఒకసారి ఆ మ్యాప్ చూడండి సార్, మాకు అర్థమవుతుంది. గత 3 ఏళ్లలో తెల్లేరు చుట్టూ ఉన్న పల్లెల్లో 900 మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు సార్. ఇది మీకు న్యూస్ ఛానల్స్లో అప్పుడప్పుడు కనిపించిపోయే వార్త అయి ఉండొచ్చు, కానీ అవి ఆత్మహత్యలు కావు సార్, హత్యలు. ఇది 40 ఏళ్ల కింద ఒక వర్గం ఓట్ల కోసం మొదలైన కథ. ఒకప్పుడు ఆసియాలోనే అతిపెద్ద మంచినీటి సరస్సు తెల్లేరు. మత్స్యకారులకి రైతులకి సమానంగా ప్రాణం పోసేది. కానీ ఆ తెల్లేరుని ఆక్రమించుకుని కృత్రిమ చేపల పెంపకాన్ని ఎరేసి మత్స్యకారులందరినీ తన ఓటర్లుగా మార్చుకుంది ఒక వ్యక్తి. ఆ తర్వాత సొసైటీలు, లోన్లు, లీజులు అంటూ చెరువు మొత్తాన్ని తన గుప్పెట్లోకి తీసుకుని అదే ఓటర్లని ఆ వ్యవస్థలో బానిసల్ని చేసింది. వేల కోట్ల సామ్రాజ్యాన్ని కట్టుకుంది. ఆ వ్యక్తి పేరే విశాఖవాణి. ఆ వ్యాపారం పేరే మత్స్యగంధ ఫిషరీస్. రాజకీయంతో వ్యాపారాన్ని, వ్యాపారంతో రాజకీయాన్ని కొనుక్కుంటూ ఈరోజు రాష్ట్రం మొత్తాన్ని తన గుప్పెట్లోకి తెచ్చుకుంది.
ఇక్కడ రైతులకు వచ్చిన నష్టం ఏంటి మరి?
చేపలకేసే కృత్రిమాహారం వల్ల నీళ్లు పాడయ్యాయి. చెరువు కట్టల వల్ల నీటి మట్టం తగ్గింది. సముద్రపు నీళ్లు వెనక్కి తన్ని ఉప్పు నీటితో లక్షల ఎకరాల పొలాలు నాశనమయ్యాయి. ఒకప్పుడు ప్రాణానికి ఆక్సిజన్లా ఉన్న చెరువు ఈరోజు విషంలా మారిపోయింది సార్. సుప్రీంకోర్టు ఆర్డర్స్ కూడా ఖాతరు చేయకుండా కబ్జాలు పెంచుకుంటూ పోతున్నారు సార్. ప్రభుత్వమే గుండల్లా ప్రవర్తిస్తే ఎక్కడికెళ్ళి చెప్పుకోవాలి సార్ మాలాంటోళ్ళు? సార్ చెప్పా కదా సార్, ఫ్రీ రైడ్ అని. మా కథ విని మీరు స్పందిస్తే అదే మీరు మాకిచ్చే పేమెంట్ సార్. ఆ రోజు మిమ్మల్ని అన్న మాటలు మనసులో పెట్టుకోకండి సార్. మిమ్మల్ని నా గూండా నా కొడుకు నుంచి కాపాడడానికే అలా మాట్లాడాను. ఆడి మీద 6 నెలల నుంచి షూట్ అట్ సైడ్ ఆర్డర్లు ఉన్నాయి సార్. ఆ పోలీసులే ఏం చేయలేకపోయారు, మీరేం చేస్తారు సార్? ఆడిని చంపినా ఆడి పక్కన ఇంకొకడు పుట్టుకొస్తాడు సార్. అలాంటి ఎదవలు ఈ సిస్టంలో మొలవకుండా చూడాల్సిన రైతు సార్ మీరు. గన్ షాట్గా ఇంటర్వ్యూ చేసొచ్చి ఈ ఆటో మనీతో ఒక్క చీళ్లు బీరు కొట్టండి సార్, చచ్చేదాకా గుర్తుపెట్టుకుంటాను. All the best sir.
Thank you, all the best.
ట్రైన్ ఎక్కిన ప్రతిసారి యాంగ్జైటీ ఏంట్రా? ప్యానిక్ అవుతావు, అయినా సరే ట్రైన్లోనే వెళ్ళాలంటావు.
మనిషిని డిఫైన్ చేసేదే మెమరీస్ రా. వాటిని ఫేస్ చేయలే కానీ పారిపోకూడదు.
What ever రా.